అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం ఇరవై మూడవ తేదీ శనివారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదరు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరించేదరు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన. కన్యారాశి వారు ప్రారంభించబోయే పనుల్లో శుభ ఫలితాలు ఏర్పడిన, అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన, సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన, వ్యాపారంలో శుభ ఫలితాలు ఏర్పడిన, ముఖ్యమైనటువంటి కొనుగోలును చేస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. మిత్రబలం పెరుగుతుంది. మానసిక శక్తి పెరుగుతుంది. పెద్దల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడడం, కుటుంబ సమస్యలు తొలగిన, అధికారులతో జాగ్రత్త వహిస్తారు. శుభ ఫలితాలు ఏర్పడడం, మీకు అప్పగించినటువంటి పనులు పూర్తి చేస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో విజయసిద్ధి కలదు. మనోబలంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. కొత్త బాధ్యతలు పెరిగిన వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. భూగృహ లాభాలు ఏర్పడడం, తోటివారి సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. స్పష్టమైనటువంటి ఆలోచనలతో శుభ ఫలితాలు వెలువడడం, ప్రారంభించినటువంటి పనిలో విజయం వరిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. పట్టుదలతో పనిచేస్తారు. శుభ ఫలితాలు వెలువడడం, ఏకాగ్రతతో పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మీ యొక్క ప్రతిభకు గౌరవ సన్మానాలు పెరిగిన, మనోబలం కలదు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడడం, దైవబలం రక్షిస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ధైర్యంగా వ్యవహరిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కోసం వినియోగిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఒక శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యమని గ్రహిస్తారు. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. ఉద్యోగ ఫలితాలు తగినంత ప్రయత్నం చేస్తారు. క్రమంగా పనులు పూర్తి చేస్తారు.
మీ యొక్క పనితీరుతో అందరి మనసులు గెలుచుకుంటారు. సొంతింటి నిర్మాణ పనులు ముందడుగు పడుతుంది. శత్రువులకు దూరంగా ఉంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. అందరి ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై శ్రద్ధ ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల విషయంపై చర్చిస్తారు. వృత్తి ఉద్యోగ విషయంలో మీ యొక్క పనికి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, సమాజంలో గుర్తింపు లభిస్తుంది. నూతన పరిచయాలు ఏర్పడడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఊహించిన విధంగా ఏర్పడినటువంటి సమస్యలను పరిష్కరిస్తారు. పాత రుణాలను తీర్చగలుగుతారు. ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. వ్యాపార వ్యవహారాలు అంచనాలు నిజమవును. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన, నూతన వాహన యోగం ఏర్పడడం, వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ప్రయాణాలలో నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, ఆలోచనలను ఆచరణలో పెడతారు. వ్యాపారంలో అవకాశాలు ఏర్పడడం, ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ప్రముఖుల సలహాలు లభిస్తాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందడం, గృహమున బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహకంతో పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వస్తువులు బహుమతులుగా ఏర్పరచుకుంటారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. వ్యాపారంలో ఆశించిన విధంగా రాణిస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దూరపు బంధువుల కలయిక ఆనందాన్ని ఏర్పరుస్తుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. ఇంటా బయట గౌరవం పెరుగుతుంది. ధైర్య సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. పట్టుదల తగ్గకుండా చూసుకుంటారు. రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. కుటుంబ సౌఖ్యం కలదు. ఆదుకునేవారు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మీ యొక్క మాట విలువను కాపాడుకుంటారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. రాష్ట్రమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. విజయసిద్ధి కలదు. ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు వెలువడిన సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. కన్యా రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది.
చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.